మనకి RGUKT IIIT notification ఎప్పుడు వస్తుందని మనం అందరము కూడా సందిగ్ధంగా ఆతృతగా ఎదురు చూస్తున్నాం. మరి దీనికి సంబంధించినటువంటి సమాచారం అయితే అఫీషియల్గా మనకి ఈరోజు పేపర్లో రావడం కూడా జరిగింది. దాని గురించి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే 10th class RGUKT IIIT చేరాలనేటువంటి students ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రిబుల్ ఐటీకి సంబంధించినటువంటి కాలేజీ వివరాలు, కౌన్సిలింగ్ వివరాలు, ఎన్ని మార్కులు సీటు వస్తుంది, లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఎంత, ఇటువంటి అన్నీ కూడా మనం మన యొక్క ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, మే మొదటి వారంలో RGUKT notification. Nuzvid town, April 25. Rajiv Gandhi University of Knowledge and Technology పరిధిలో ఇంటిగ్రేటెడ్ ఇంజనీరింగ్ ప్రవేశాలకు మే మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉందని కూడా తెలియజేయడం జరిగింది. ఆర్జీయూకేటీ పరిధిలోని నూజివీడు, ఆర్కే వ్యాలీ, ఒంగోలు, శ్రీకాకుళం క్యాంపస్లలో సుమారు 4400 సీట్లకు సంబంధించి అడ్మిషన్ల ప్రక్రియలో భాగంగా నోటిఫికేషన్ మే మొదటి వారంలో విడుదల చేయనున్నట్లు త్రిబుల్ IT అధికార వర్గాలు సూత్రప్రాయంగా తెలియజేశాయి. గ్రామీణ స్థాయిలో 10వ తరగతిలో ఉత్తమ ప్రతిభా పాటవాలు కనపరిచిన వారి మార్కుల ఆధారితంగా అడ్మిషన్ల ప్రక్రియను త్రిబుల్ IT నిర్వహిస్తోంది. అయితే ప్రతిభ ఉండి అనుకోని ఇబ్బందుల్లో సబ్జెక్టు కోల్పోయిన వారికి సైతం అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో సప్లిమెంటరీ పరీక్షల అనంతరం నోటిఫికేషన్ విడుదల చేస్తూ వస్తుంది. గత రెండేళ్లలో ఇంటర్మీడియట్, పాలిటెక్నిక్ అడ్మిషన్లు పూర్తయిన అనంతరం నోటిఫికేషన్ అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభించడంతో విద్యార్థులు త్రిబుల్ ఐటీలో ప్రవేశాల విషయమై కొంత అయోమయానికి గురయ్యారు. ఈ నేపథ్యంలో ఆర్జీయూకేటీ అడ్మిషన్ల నోటిఫికేషన్ మే మొదటి వారంలో విడుదల చేసేందుకు ఆర్జీయూకేటీ యాజమాన్యం చర్యలు చేపడుతుంది. అంటే దీనికి అనుగుణంగా మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఈసారి ఏపీఆర్జేసీ పాలిటెక్నిక్ కౌన్సిలింగ్ కంటే కూడా ముందే ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల అవుతుందని కూడా మనం గుర్తుంచుకోవచ్చు. అంటే దీంట్లో సీట్ రానటువంటి వాళ్ళు ఆ యొక్క పాలిటెక్నిక్, ఐటీఐ, అదేవిధంగా ఏపీఆర్జేసీలో కూడా సీటు పొందేదానికి అవకాశం ఉంటుంది. ముందు జరగడం వలన విద్యార్థులకు మేలైతే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మరి ఈ వార్త యొక్క ముఖ్య అంశము. మరి చూద్దాం, త్వరలోనే నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందని. మీరు ఈలోపు caste, income, native, 10th class, TC ఇటువంటివన్నీ కూడా అప్లై చేసుకుని తీసుకుని జాగ్రత్తగా ఉండాలని కూడా కోరుకుంటున్నాం. Okay friends, thank you, all the best. చూస్తూనే ఉండండి Yaraguti Brothers channel. మరో వీడియోతో మేము ముందుకు శుద్ధంగా రావడానికి ముందు ఉన్నాం. Thank you.